హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కుడుములు ఉండ్రాళ్ళు అయితే చేస్తాం కదా, వినాయక చవితి స్పెషల్. ఇంకా అవైతే ఎలా చేయాలో చూపిపోతున్నాను అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ఇలా చేశారనుకో చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకా ఈ కుడుములు వచ్చేసి నా చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే ఇలాగే చేసేది, ఇంకా అలాగే చేశాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మా అమ్మమ్మని అయితే అడిగాను అనమాట, ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అడిగైతే చేశాను. పర్ఫెక్ట్గా కుదిరాయి అనమాట, బాగున్నాయి. ఇంకా అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. స్వీట్ కూడా చూసారు కదా, వీడియోలో చూస్తే అర్థమైపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికాయి అనమాట. ఇంకా వినాయక చవితికి అయితే మెయిన్గా కుడుములు ఉండ్రాళ్ళు ఇవే పెడుతూ ఉంటారు కదా, ఇంకా మిగతా ఏ పెట్టినా పెట్టకపోయినా అందుకోసం అని చెప్పేసి వీడియో అయితే చూపిపోతున్నాను అనమాట. ఇలా చేశారనుకో బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పర్ఫెక్ట్గా కుదురుతాయి ఎలా చేసినా సరే. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఈజీగా చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కుడుములు ఉండ్రాళ్ళు తయారు చేయడం కోసం అయితే ఇక్కడ ముందుగా ఒక లోతుగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లోకి అయితే పావు కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి చిటికెడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అంటే సాల్ట్ ఇప్పుడు స్వీట్లోకి అయితే కొంచెం యాడ్ చేసుకుంటాం కదా, ఎలాగైతే యాడ్ చేసుకుంటామో టేస్ట్ కోసం అలాగనమాట. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకొని జస్ట్ బెల్లం కరిగే వరకు అయితే కలుపుకుంటూ ఇలాగా స్పూన్ తోటి బెల్లం కరిగించుకోవాలన్నమాట. మరగబెట్టి పాకాలు గీకాలు ఏం అవసరం లేదనమాట. జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలాగా తిప్పుతూ ఉన్నామనుకో ఫాస్ట్గా కరుగుతుంది, అందుకని చెప్పేసి స్పూన్ తోటి మ్యాష్ చేసుకుంటూ తిప్పుతూ ఉన్నాను అనమాట. లేదంటే మెత్తగా నల్లకొట్టేశారనుకో బెల్లం ఫాస్ట్గానే కరిగిపోతుంది. చూసారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది మొత్తం అంతా. ఇలా కరిగించుకున్నామనుకో డస్ట్ ఏమైనా ఉంటే స్ట్రెయిన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ గిన్నె అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని మందపాటి బాండీని అయితే ఒక కప్పు బియ్యం పిండిని అయితే తీసుకొని చూసారు కదా, ఇలాగ వేయించుకోవాలన్నమాట, కలుపుకుంటూ మాడిపోకుండా. ఈ బియ్యం పిండి అనేది వేయించుకున్నామనుకో పచ్చివాసన లేకుండా. ఇక్కడ నేను ముడిపిండితో చేస్తున్నాను, అంటే ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న పిండితోటి, అప్పటికప్పుడు రెడీ చేసిన పిండి కాదనమాట ఇది. తడి పిండి కాకుండా పొడి పిండి, దాంతో అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇలాగ కలుపుకుంటూ వేయించుకున్నామనుకో ఎర్రగా పిండి ఎర్రగా వచ్చే వరకు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంది ఎర్రగా. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నామనుకో పిండిని బాగా వేగుతుంది మాడిపోకుండా, మంచి కమ్మటి వాసన అయితే వస్తుందన్నమాట. పిండి వేగిన తర్వాత మీకు అర్థమైపోతుంది. అలా వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఎర్రగా అంటే మరీ రెడ్గా కాదండి, మాడిపోతుంది. చూస్తే అర్థమైపోతుందిలే, వీడియోలో అయితే క్లారిటీగా లేదనమాట నా ఫోను.
చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే వేయించుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉండే వరకు అయితే చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడైతే పిండి గోరువెచ్చగా ఉందన్నమాట. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ కలిపేటప్పుడే కొంచెం ఉడుకుతుంది, అప్పుడు పిండి అనేది సాఫ్ట్గా అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి పూర్తిగా చల్లారాకైనా కలుపుకోవచ్చు. అలాగే వాటర్ కూడా కొంచెం గోరువెచ్చగా ఉంటాయి కదా, ఆల్రెడీ కరగబెట్టాం కాబట్టి బెల్లము. ఇప్పుడు దీన్ని అయితే ఈ వాటర్ని స్టెయిన్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా కలిపేసుకోవచ్చు అనమాట. నలకలు ఏమీ లేవు అనుకుంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ బెల్లం వాటర్ అనేవి కలుపుకుంటూ ఉండాలన్నమాట పిండిని. చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను పిండిని అయితే వేయించాను కదా, దేవుడికి ప్రసాదంగా పెట్టడానికైతే పిండిని వేయించకూడదంట. నాకు తర్వాత అడిగితే చెప్పారనమాట పక్కన ఆంటీ వాళ్ళు, పిండిని దేవుడికి పెట్టేటప్పుడు వేయించకూడదు, పచ్చిపిండితోనే చేయాలి అని చెప్పేసి. నాకు తెలియక వేయించేసాను. అంటే నేను ఇక్కడ ఇంట్లో తినాలి అనిపించి నార్మల్గా చేశాను అనమాట, అందుకే వేయించాను. దేవుడికి అయితే వేయించకూడదంట, గుర్తుపెట్టుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమైపోతుంది. ఈ విధంగా పిండిని అయితే ముద్దలాగా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా మెత్తగా కలపాలని చెప్పి అనమాట. చూసారు కదా, ఇలాగ కలుపుకున్నాం అనుకో పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. అలాగే కుడుములు అనేవి టేస్ట్ బాగుంటాయి, ఈజీగా కూడా వస్తాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు పిండి కలిపేదాన్ని బట్టి. వినాయక చవితికి 3 రకాల ప్రసాదాలు అలాగైతే చేయాలి కదా, ఇంకా అలా చేయలేము మేము ఒకటే చేస్తాము అనుకున్న వాళ్ళు మెయిన్గా కుడుములే కదండి ఇంపార్టెంట్. ఇంకా దీంతోనే 3 రకాలుగా అయితే చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, పిండి ఈ విధంగా చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం అనుకో, 5 మినిట్స్ అలాగా పిండి అనేది నానుతుందనమాట. పిండి నానడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా 5 మినిట్స్ తర్వాత అయితే ఇక్కడ ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను కుడుములు అనేవి ఇంకా లేదు అనుకుంటే స్టైనర్లో నార్మల్గా ఆవిరితో కూడా చేసుకుంటూ ఉంటారు కదా, అలా కూడా చేయొచ్చు. ఇంకా ఇలాగైతే ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇలాగైతే చేస్తున్నాను అనమాట. ఇడ్లీ పాత్రలో 2 గ్లాసులు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేశాను. అవి హీట్ అయ్యేలోపు ఇక్కడ ఈ ప్లేట్లకి అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసుకోవాలన్నమాట, అవి అంటుకోకుండా ఈజీగా రావడం కోసం. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, పిండి అయితే కొంచెం సాఫ్ట్గా అయిందనమాట. 5 మినిట్స్ అలాగా నానింది కదా, చూడండి మీకు అర్థమైపోతుంది ఇందాక కలిపేటప్పుడు ఎలా ఉందా ఇప్పుడు ఎలా ఉందా అని చెప్పేసి. ఇప్పుడు ఈ పిండిని అయితే కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలాగా చేతికి ఆయిల్ అయ్యి ఉంది కదండి, ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఈ పిండిని అయితే కొంచెం కొంచెం ఇలాగా తీసుకొని ఉండలు చేసుకొని ఉండలు అనేవి స్మూత్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలాగైతే కుడుములు అయితే ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకుంటే కుడుములు అయితే రెడీ అవుతాయి. ఈ విధంగా కొంచెం పలచగా, అంటే లావుగా కాకుండా కొంచెం పలచగా ఒత్తుకున్నామనుకో కుడుముల్లాగా పిండి అనేది బాగా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలాగా చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంకా అవి కొన్ని ఇవి కొన్ని అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అంటే వీడియోలో చూడండి, అర్థమైపోతుంది, స్కిప్ చేయకుండా. ఒక సైడ్ లావుగా ఒక సైడ్ పలచగా కాకుండా ఈక్వల్గా ఒత్తుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం అంతా ఇలాగా చూసారు కదా, పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇప్పుడు అదే విధంగా ఉండ్రాళ్ళు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే ఉండలు చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉండలు ఇలాగా మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే చూసారు కదా, 3 రకాల ప్రసాదాలు ఈ విధంగా అయితే చేసి పెట్టేయచ్చు అనమాట. ఇంకా మూడు రకాల ప్రసాదాలు చేసే టైం లేనప్పుడు వీటినే 3 విధాలుగా చేసి 3 షేపుల్లో పెట్టేయచ్చు అనమాట. చూసారు కదా, ఇక్కడ నేను ఉండ్రాళ్ళు ఒక 7, అదేవిధంగా కుడుములు ఒక 7, ఇంకా ఉండలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి అయితే ఒక 11 చేశాను అనమాట. ఇలా కూడా పెట్టేయచ్చు దేవుడికి ప్రసాదంగా పెట్టాలి అనుకుంటే. ఈ విధంగా 3 రకాలుగా చేసి పెట్టేసుకోవచ్చు అనమాట దేవుడికి పెట్టేటప్పుడు ప్రసాదంగా. చూసారు కదా, చాలా ఈజీగా అయితే చేసేయచ్చు వీటిని. ఈజీగా కూడా అయిపోతుంది, ప్రాసెస్ కూడా పెద్ద ఏం లేదు కదండి. ఇంకా ఇక్కడ కింద అడుగు ప్లేట్ అయితే ఉంది కదా, దాంట్లోకి అయితే కుడుముల్ని పెట్టుకున్నాం అనుకో బాగా ఉడుకుతాయి అన్నమాట. చూడండి ఈ విధంగా.
కింద ప్లేట్లో అయితే కుడుములను పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మిగతా ప్లేట్లో మిగతావన్నీ ఇలాగ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా అన్నిటినీ ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ అయితే కొంచెం బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, హీట్ అవుతూ ఉన్నాయి కదా, ఆ టైంలో వీటిని పెట్టేసి మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 మినిట్స్ దాకా ఉడికించుకున్నాం అనుకో, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. పర్ఫెక్ట్గా కుదురుతాయి కుడుములు ఉండ్రాళ్ళు అనేవి. ఇక్కడ నేను వాటిని అయితే సెర్చ్ చేశానండి. మళ్ళీ పెట్టిన తర్వాత కుడుముల్ని ఉండ్రాళ్ళని వాటిని అయితే ఇలాగ పెట్టేసుకున్నాను మళ్ళీ. ఎందుకంటే ప్లేట్లు ఒకదాని మీద ఒకటి ఆ పిండి అనేది అంటుకుంటుంది, అందుకని చెప్పేసి మళ్ళీ తీసి కరెక్ట్గా సెట్ చేశాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి అనమాట. 15 నుంచి 20 మినిట్స్ అలా పెట్టేశాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచాను అనమాట, కొంచెం ఆవిరి అనేది పీల్చుకుంటాయని చెప్పేసి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చేతికి కూడా అంటుకోవట్లేదు. ఆయిల్ పూసాం కదా, ఆయిల్ అనేది దానికి ఉందన్నమాట. చూసారు కదండి, ఈ వినాయక చవితికి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఈజీగా ఉంటుంది, బిగినర్స్ అయితే తప్పకుండా చేసేయచ్చు, టెన్షన్ లేకుండా. కుదురుతుందా లేదా అనే టెన్షన్ అవసరం లేదనమాట. చూసారుగా, ఈజీగా కుడుములు, ఉండ్రాళ్ళు అలాగే ఉండలు కూడా 3 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.